నేను ధైర్యం ఉంది అనుకుంటా. ఆ రేపు నీ కాలు చేతులు పడిపోయిన తర్వాత నీ కూడా పరిస్థితుల్లో దిగుజారుతాము, అవునా కాదా? అది మనం అర్థం. మనం ఎందుకు ఆదివాసి ఎందుకు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, దేనికోసం మీరు పోరాడుతున్నారు? కనీసము స్పందన మనకి ఇచ్చి ఉంటే మనకు ఎటువంటి గొడవలు తంటలు ఏది మనకు ఏ అవసరం లేదు. ఇప్పుడు హైవే రోడ్డు దేనికండి, ఐటీడీఏ దేనికండి, పిఎంఆర్సీ దేనికండి?
అంతే.
మన కోసమా లేకపోతే ఆకాశం ఉన్న అంతరిక్షం ఉన్న వాళ్ళకా? మన మన కోసమే కదా అది. మరి అది అది మన కోసం పని చేయకపోతే అక్కడ అక్కడ ఉద్యోగస్తులు స్టాఫ్ ఒక ముప్పై యాభై మంది ఉంటారు. మరి అది వారికి ఉపాధి పొందుతుందా లేదా? మనకు ఉపాధి ఎక్కడండి? మనకెక్కడ?
అదే అదే
మరి ఇక్కడ మనకు సమాధానం చెప్పాలి కదా, ఎవడో వచ్చి సమాధానం చెప్పాలి మనకి. సమాధానం చెప్పేదాకా ఈ లేకపోతే ఈ ఈ భూమి కూడా మనది కదా, ఈ రోడ్డు కూడా మనది కదా.
మనదే.
ఖరాబ్ చేస్తే శాంతియుతం కాదు, ఎలాగవుతుంది అది? విప్లవాత్మకమా అవుతుంది అది. అలా చేయడం లేదే, మనమే శాంతియుతంగా పోరాడుతాం. గాంధీజీ ఏమన్నాడు? శాంతియుతంగా పోరాడమన్నాడు. ఆ భారతదేశంలో మొట్టమొదటి అప్పుడు ఇలాంటి ఐక్యత లేక అప్పుడు ఇప్పుడు అంత కమ్యూనికేషన్ టెలిఫోన్, అప్పుడు ఏంటి వార్తాపత్రికలు. వార్తాపత్రికల్లోనే గాంధీజీ దక్షిణ అక్కడ వెళ్ళి వాడు చదువుకుని లాస్ట్ చదువుకుని భారతదేశంలో పంతొమ్మిది వందల పదిహేనులో వచ్చి పదిహేడులో సంపద మొట్టమొదటి చేసేస్తాడు.
ఏయ్ ఏయ్.